వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద కలుపుకొని తిన్నా చాలు, మనసుకు తృప్తిగా ఉంటుంది. Hi everyone, this is Aparnasurendra. ఇప్పుడు మీకు వీడియోలో కనిపించేది వచ్చి ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి. చాలామందికి ఇది తెలిసే ఉంటుంది, మేమైతే ఉసిరికారం అంటాము. నాకైతే వేడివేడి అన్నంలో ఫస్ట్ ముద్ద ఇదే తినాలనిపిస్తుంది అనమాట. ఇది ఒక త్రీ డేస్ పడుతుంది ఇంకా ఊరడానికి, వెయిట్ చేయాలి తప్పదు. ఉసిరికారం ప్రాసెస్ మీరు ఎట్లాగో వీడియోలో చూస్తున్నారు కాబట్టి నేను ఉసిరి వల్ల బెనిఫిట్స్ చెప్తా ఈ వీడియోలో, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా. ఉసిరిలో చాలా ఎక్కువగా విటమిన్ సి ఉంటుంది అనమాట. శరీరంలో ఇన్ఫెక్షన్, జలుబు, ఫ్లూ మొదలైన వాటిని రక్షించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అజీర్ణం, గ్యాస్ లాంటి సమస్యలకు కూడా ఇది చాలా మంచిది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల పేగుల్లో పనితీరు సరిగ్గా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిని బ్యాలెన్స్ చేయడంలో కూడా ఉసిరి ముందంజలో ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ అట్లా వాటిని తగ్గించడానికి కూడా ఉసిరి బాగా పనిచేస్తుంది. జుట్టు రాలడం, జుట్టు నల్లగా అవ్వడం, బలంగా మారడం వీటికి చాలా బాగా పనిచేస్తుంది. ఉసిరి వల్ల జుట్టు రాలడం కూడా తక్కువగా ఉంటుంది. చర్మంలో గ్లో కూడా పెరుగుతుందంట. అట్ the same time చెడు కొలెస్ట్రాల్ ఏదైతే బాడీలో చెడు కొలెస్ట్రాల్ ఉంటుందో దాన్ని తగ్గించడంలో ఉసిరి చాలా బాగా ఉపయోగపడుతుంది. గుండెకు సంబంధించిన ప్రమాదాలు తగ్గించే యాంటీ ఆక్సిడెంట్స్ ఈ ఉసిరిలో ఉన్నాయి కాబట్టి ఇది హార్ట్కి కూడా చాలా మంచిది. ఉసిరిలో ఉండే ఐరన్ వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పచ్చ దీన్ని మనం చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు. ఒకటి పచ్చిగా తినొచ్చు, ఇది చాలా మంచిది. అండ్ రసం, ఉసిరికాయ రసం ఉంటుందని నాకైతే తెలియదు, బట్ అది కూడా నెక్స్ట్ వీడియోలో ట్రై చేసి చూపిస్తా. ఉసిరిని పొడిగా చేసి, అంటే ఆ ముక్కల్ని కోసి ఎండబెట్టి దాన్ని పొడిగా చేసి ఒక గ్లాస్ హాట్ వాటర్లో కలుపుకొని అట్లా కూడా తాగేయచ్చు, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే మా ఇంట్లో ట్రై చేస్తారు మా సిస్టరు, మా మదరు. అండ్ ఉసిరి క్యాండీ అంట, ఇదైతే నాకు తెలీదు. ఉసిరి పచ్చడి ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, దాన్నే మేము ఉసిరి కారం అంటాము. నిల్వ ఉసిరి అంటే ఉసిరికాయలకి ఘాట్లు పెట్టి వాటర్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఊరబెట్టి తింటారనమాట కొంతమంది. అలా కూడా ఉసిరిని తీసుకోవచ్చు. అండ్ ఉసిరి ఆయిల్ అంటే మనం ఆమ్లా ఆయిల్ అంటాం కదా, అది హెయిర్కి అప్లై చేయడం వల్ల హెయిర్ గ్రోత్ ఉంటుందంట, హెయిర్ స్ట్రాంగ్గా కూడా ఉంటుందంట. నేనైతే ఈ హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకున్నాను. ఉసిరి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మేము ఈ కారంని నైట్ పదకొండు ముప్పై రెండు నవంబర్ ఫిఫ్త్ అంటే నిన్ననే ఆ టైంలో పెట్టామన్నమాట.